సత్కరించి చిత్రపట ఆ యొక్క మెమెంటో అందజేయాలి. యజమాని గారు ప్రదర్శనకు రెడీగా జతగా ఎరవేసి హరికృష్ణ యాదవ్ గారు రాయపాడు వారి రెడీగా ఉన్నవి. ఈ జత యజమానికి సెలవు సత్కరించి జ్ఞాపకం అందజేస్తున్నారు. కందుల కంటిరెడ్డి గారు, దామిరెడ్డి రంగస్వామిరెడ్డి గారు, నంద్యాల రామసుబ్బారెడ్డి గారు ఇరువురు వారిరువురు ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి ఆ యొక్క మెమెంటో జ్ఞాపిక అందజేస్తున్నారు. ఓకేనండి, thank you అండి. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నారు. మెమెంటో సెలవులన్నీ కూడా కమిటీ వారి ఆధ్వర్యంలో కంచంరెడ్డి చిలకల రామకోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం. ఓకే. ఆహా! శ్రీ గోగర్భ రామానంద స్వామి ఆశ్రతో ఎరవేసి హరికృష్ణ యాదవ్ గారు రాయపాడు. ఆహా!
ఫస్టే పోగు దిగుతాం ఆయన నెత్తిన పొగాకు తప్ప ఏం లేదు నాయన.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎరవేసి హరికృష్ణ యాదవ్ గారు రాయపాడు జత ప్రదర్శనలో ఉన్నారు. ఆహా! ఏతా బాధాలను గమనించుకోవాలి. బండ బాధాలను టచ్ అయితే కొలతలు ఎక్కడికైనా గమనించుకోవాలి.
బాబా గమనించుకోవాలి, నేను పూర్తిగా తెచ్చుకోవాలి. ఆరోగ్యంగా రెడీగా ఉన్నారు.
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా నిమిషం ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎర్రదేశి హరికృష్ణ యాదవ్ గారు, రావిపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, ఏ కేక, ఆహా! ఆ తదుపరిగా నర్ల వరలక్ష్మి గారు, కాకడాల గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా రెడీగా కాడికట్టుకోవాలన్నారు. రెడీగా కాడికట్టుకోవాలి.
అన్నా అన్నా
నాలుగవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం ఇరవై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎర్రదేశి హరికృష్ణ యాదవ్ గారు, రాయపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
హలో హలో,
బార్డర్ గమనించుకోవాలి.
ఏదన్నా బిహెచ్కేదా? ఎనిమిది ఇరవై ఐదు.
ఆహా
చిన్నదత ఎనిమిది, పెద్దది ఇరవై ఐదు. తిన్నావన్నా?
ఏ ఛానల్ పెడుతున్నారు? అన్ని ఛానల్ వస్తుందా?
సరే.
ఆహా ఆహా!
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్ లో నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎర్రదేశి హరికృష్ణ యాదవ్ గారు, రాయపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శిస్తున్నాయి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా, కేక! ఆహా, ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ఆ తదుపరి సవాలు నల్ల
ప్రకాశం జిల్లా అన్న, గిద్దలూరు నియోజకవర్గం.
వరలక్ష్మి గారు, కాకినాడ గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా రెడీగా ఉండాలి. ఆహా, మాడాలను గమనించుకోవాలి. ఆహా, అబ్బో జాగ్రత్త బాబు. ఆహాహా, సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా, ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నీళ్ళు ఆడ కాదు, ఆడున్నాయా? లేవు. మామూలుగా ఉంటే దెంగరా చెప్తా. మామూలుగా నీళ్ళు ఉంటే తీసుకురా. వాళ్ళని అడుగు, ఇచ్చారు బాటిల్.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. కర్ర రన్నింగ్ లో చేత తప్పరాదు, కర్ర తప్పడరాదు, క్రమశిక్షణ పాటించాలి.
పట్టుకోవచ్చు కదా డబ్బా.
ఇంకా పల్లె లేదండి, లేగదూడలు ఇంకా పాల పళ్ళలో ఉన్నాయి. అదే పాల పళ్ళలో ఉన్నాయి, ఇంకా పళ్ళు కూడా వేయలేదు. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. పనియాలి బాబు, ముందుకు పనియాలి, ముందు ముందు తిప్పుకొని ఈయన ఇక్కడే, ఈయన వెనక్కి తిప్పాలి. మీరు ట్రాక్టర్ రావాలి, ముందుకు లాగి బండి పాటలు పెట్టాలి. తిప్పు, వెనక్కి తిప్పాలి, ఈయన బాబు వెనక్కి తిప్పు. ఎడదేశి హరికృష్ణారావు గారు రాయపడవ జత పద్దెనిమిది వందల ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు లాగి అనగా ఆరు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఏడవ రౌండ్లో ఎనిమిది అడుగుల మూడు ఇంచులు లాగి ఐదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు. ఐదవ జత.